GMTV Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. ఒంటరి ఏనుగు హల్చల్. రాత్రి పలమనేరు రూరల్ మండలం ఇందిరానగర్ కాలనీలో ఓ ఇంటి ధ్వంసం చేసిన ఒంటరి ఏనుగు. బాధితులు కంగారు భయాందోళనకు గురయ్యారు. ఇంటిపై పడి ఏనుగు ఇలా ధ్వంసం చేయడంతో స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణ పరిస్థితి నుంచి బయటపడ్డామని వారు గగ్గోలు పెడుతున్నారు. ఏది ఏమైనా ఒంటరి ఏనుగు అడవిలో ఉండకుండా ఊర్లపై పడి ఇబ్బందికి గురి చేస్తున్నది. అటవీ శాఖ అధికారులు ఎంత నిఘా పెట్టి తరిమేసినా కానీ ఆ ఒంటరి ఏనుగు మళ్ళీ మళ్ళీ గ్రామాలపై నివాసాలను చొచ్చుకుని వస్తుంది. పట్టించుకోవాల్సిన అధికారులు ఎంత కేగినా ఆ ఒంటరి ఏనుగు తమ ప్రతాపాన్ని గ్రామాలపైన వెళ్తూ ప్రజలను భయభ్రాంతులను చేస్తుంది, పంట పొలాలను నాశనం చేస్తుంది అని స్థానికులు వాపోతున్నారు. మరిన్ని వివరాలు.
ఇట్లతో వచ్చింది. అయితే ఆవులంతా తల తోలుకుని పోరు. మేము పెట్ల అంతా ఈడ్చి ఈడ్చి తోసిండేది నాదే. ఏడాడేమేమి ఎత్తుకొని వేసిందో తెల్ల. 40 మూటలు వడ్లు పెట్టింటిమి. 40 మూటలు వడ్లు వేసింటిమినా. ఈడ్చి ఈడ్చి దుంసా చేసి అంతా చేసి ఇందిరానగర్లో భూమి ఉండేది మాది. రాత్రి 3 గంటల నుండి 1 గంట నుండి అక్కడంతా అదిలిచ్చిండారు. అదిలిచ్చి అదిలిచ్చి
ఉండుమా ఉండుమా.
ఈడే ఉంటుంది. ఏడ పోయేది మేము మీరు ఉండకుండా. మాకు ఇంత ఇదిగా ఉంటే ఏం చేసేది? ప్రాణం చేతిలో పెట్టుకొని ఉండాలి.
జయలక్ష్మి, ఇందిరానగర్ కాలనీ. రాత్రి 12 1 గంటకు వచ్చింది ఏనుగే. ఇంత తొక్కుని అడవి దగ్గరుండే పోయి అంత చేనులంతా ఇది ఇల్లు అంతా తోసేసింది. ఒడ్లంతా తినింది. మాకు చాలా భయంగా ఉంది. పెద్ద ఏనుగ.
ఇక్కడ భూమి ఉంది మాది, ఇందిరానగర్ కాలనీలో భూమి ఉంది. నా పేరు భారతి. ఏనుగులు వచ్చి తపసా చేస్తా అంటే ఆ పక్కన అరుస్తా ఉంటే లేదు మేల్కొని ఉంటుంది. 3 గంటలకు మా బాయితావుకు వచ్చి 40 మూటలు వడ్లు వేసింటిమి. 20 మూటలు వడ్లకి తినేసి ఈడ్చి వేసేసి జొన్నలు 50 కేజీలు బియ్యము అంతా వేసి చేసి మాకు ప్రాణ భయంగా ఉండాది. ముసలి వాళ్ళు ఇద్దరిని పెట్టుకొని ఉంటిమి. వాళ్ళు అదిరిచ్చే కొందరికి అట్లా పక్క బాయి కల్లా అట్లా ప్రాణ భయాన్ని ప్రాణం కాపాడుకుందామనేసి పరిగెత్తిపోతుంది. మమ్మల్ని ఆదుకోండి ప్రభుత్వము. భారతి, ఇందిరానగర్ కాలనీలో భూమి ఉంది మాది. ఒక గంట నుండి ఏనుగు వచ్చి ఒకే దుంసా చేస్తా ఉండింది. ముసలిముడిగంతా కూడా కొట్టింది. ఇంతకు ముందు చెప్పి ఒకసారిగా ఉన్నా కూడా కానీ 3 గంటలకు వచ్చింది. మా వల్ల కాళ్ళ తట్టుకొని వయసు అయిన వాళ్ళు ఇద్దరు, మా అమ్మ నాయన నేను ఉన్నాము. కుక్కలు మరిగే వాటికి ఏనుగు అరుస్తా ఉంది అని చెప్పి బయట వచ్చేసింది. తప్పించుకొని పారం కసువు వచ్చి పారం కసువు అంటి చెట్లు అంతా పెరికేసి 40 మూటలు వడ్లు వేసింటిమి. 20 మూటలు వడ్లకి దుంసా చేసింది. సీటు షెడ్డు గిడ్డు మొత్తం పగల కొట్టేసింది. మాకు ఇక్కడ ఉండేదానికి కూడా ప్రాణ భయంగా ఉండాది. మమ్మల్ని ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలా.
ఇల్లు మాకు లేదమ్మా, మాకుండే ఇల్లు వయసు అయినాము మేము, మాకు దిక్కు లేదమ్మా. మాకుండేదానికి స్థలం లేదు, ఇల్లు లేదు, నాకు ఇల్లు లేదానికి ఇల్లు లేదు. నాకు ఇల్లు కట్టించేయండి అమ్మా చాలు, నాకు ఇల్లు కట్టించేయండి అమ్మా స్వామి చాలు. మిమ్మల్ని చేయతే దండం పెడతాను, నాకు ఇల్లు కావాలమ్మా. బిడ్డలు కడిగినాను, నాకు ఇల్లు కావాలా, దాన్ని కట్టించేయండి అమ్మా నాకు చాలు.
అప్పుడు 1000 రూపాయలే ఇచ్చింది, ఏమొస్తుంది 1000 రూపాయలు ఇస్తే?
అవునులే,
మాకు ఉండేదానికి ఇల్లు లేక ఇల్లు కట్టించేస్తే కూడా చాలు మాకు.
నాకు ఇల్లు కట్టించేయండి అమ్మా. నేను ఇల్లు ఉంటే నా ఈడే ఉండిపోతుందమ్మా.
సర్లే, మేము దాని గురించే.
Yeah.